Hi guys, a day in my life video చూసేద్దామా? సో నేనైతే engagement వెళ్తున్నాను, నా ఫ్రెండ్ engagement. సో ఇక్కడైతే నేను వెయిట్ చేస్తున్నాను. సో మా కాబోయే శ్రీవారు నన్ను డ్రాప్ చేస్తానని చెప్పారు అండ్ అలాగే పికప్ కూడా చేసుకుంటానని చెప్పారనమాట. సో యాక్చువల్గా చెప్పాలంటే నేను ఇంకొక ఫ్రెండ్ బస్సులో వెళ్దాం అనుకున్నాము. లాస్ట్ ఎండింగ్ టైంలో తను హ్యాండ్ ఇచ్చేసింది. సో అందుకని చెప్పేసి నేను ఒక్కదాన్ని వెళ్తానంటే వద్దు వద్దు నేను డ్రాప్ చేసి పికప్ కూడా చేసుకుంటాను, ఏం పర్లేదు అని చెప్పి అన్నారు. సో తనైతే ఫంక్షన్కి ఏం రాలేదు, జస్ట్ నన్ను వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి మళ్ళీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత కాల్ చేశాను, పికప్ చేసుకున్నాడు. సో ఇక్కడ వచ్చేసి వెళ్ళగానే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ పెట్టారు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ, సాంబార్, వడ, చట్నీ. టేస్ట్ అయితే ఇంకా పొద్దున్నే యాక్చువల్గా సిక్స్ నుంచి బయలుదేరిపోయాను. చాలా ఎర్లీగా engagement ఉంటుంది అనుకోని నేను తొందరగా బయలుదేరిపోయాను. యాక్చువల్గా వన్ డే ముందే వెళ్ళి ఉండాల్సింది, బట్ ఆ డే ఆ టైం అయిపోయింది, లేట్ అయిపోయింది. సో కొంచెం లేట్గానే వెళ్ళాను అనమాట. సో ఇడ్లీ సాంబార్ తిన్న తర్వాత so this is my outfit. యాక్చువల్గా నేను అనుకున్నాను హాఫ్ శారీ వేసుకుందామని, తర్వాత మా సిస్టర్ లేదు ఇలాగా నార్మల్ క్యాజువల్గానే వేసుకొని వెళ్ళు అని చెప్పింది. తర్వాత ఒక కప్పు కాఫీ ఇచ్చారు. కాఫీ ఫిల్టర్ కాఫీ ఏమో సూపర్ ఉండింది. కాఫీ లవర్స్కి సూపర్ సూపర్గా నచ్చుతుంది అనమాట, చాలా బాగుండింది. And I feel that coffee smell ఇప్పుడు కూడా అంత బాగుండింది. సో పెళ్లి కూతురికి వచ్చేసి నేను చెప్పాను కదా బ్యూటీ ఫీల్డ్ అంటే ఇంకా ఖచ్చితంగా మనమే చేయాల్సి వస్తుంది. తనకి యాక్చువల్గా మేకోవర్ నేనే చేశాను. సో హెయిర్ స్టైల్ చేశాను, శారీ వేసాను అంతే. మేకప్ అంతా తనే వేసుకుంది. చాలా సింపుల్గా సూపర్గా రెడీ అయింది. టోటల్ ఆర్నమెంట్స్ అంతా ఎంత మంచిగా రెడీ అయిందంటే అందరి కళ్ళు తన మీదే ఉన్నాయన్నమాట, అంత బాగుంది. ఫస్ట్ శారీ సింపుల్గా కట్టుకున్నావు అని చెప్పి అన్నాను, కానీ అదే హైలైట్గా కనిపించింది. అండ్ నేనైతే అందరు ఆంటీలతో ముచ్చట్లు పెట్టేసుకునేసి నేను కూడా కొంచెం వీడియో అయితే తీసుకుంటున్నాను. బాగా కనిపిస్తున్నానా లేదా అన్న వీడియో బట్ యాడ్ చేసేసాను నేనైతే. సో ఇక్కడైతే ఇంకా పెళ్లి కూతురు రెడీ అయిపోయింది. సో రెడీ అయిపోయిన తర్వాత ఇంకా అందరూ ఏమేం కావాలి అన్నీ తీసుకున్నారు. తర్వాత దేవత దగ్గర ఇంట్లో ఉండే చిన్న గుడి, దేవాలయం కాదు, ఇంట్లో ఉండే దేవుడి గదిలోకి వెళ్ళేసి పూజ చేసేసుకున్నారు, ఫొటోస్ తీసుకున్నారు. ఇంకా స్టార్ట్ అయిపోయాము కళ్యాణ మండపం దగ్గరికి. సో ఇది మైదుకూర్ సర్కిల్. సో మైదుకూరు కూడా కడప తర్వాత మైదుకూరే అనుకుంటా చాలా పెద్దది. మైదుకూర బద్వేల నాకు చిన్న కన్ కన్ఫ్యూజన్ ఉంది. సో కడప పీపుల్ ఎవరు. సో ఇంకా కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. సో కళ్యాణ మండపం అయితే సూపర్గా రెడీ చేశారు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఎంత మంచిగా. Engagement అంటే సింపుల్గా చేసుకుంటారు, బట్ వీళ్ళు వన్ ఇయర్ గ్యాప్ తీసుకున్నారనమాట పెళ్లి కోసం. సో అందుకని చెప్పేసి engagement కూడా ఒక పెద్ద పెళ్ళిలాగా చేశారనమాట. చాలా బాగా అనిపించింది. Welcome party చేశారు. తర్వాత మంచిగా డెకరేషన్ కానీ ఇంకా అన్నీ చెప్పాడు, నాకు చెప్పడానికి రావట్లేదు, బట్ అంత సూపర్గా ఉన్నింది. అండ్ ఇక్కడైతే welcome పార్టీలో అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నడుచుకుంటూ వస్తారు కదా, అది పూజ ఇవంతా కూడా చాలా బాగా చేసుకున్నారనమాట. సో ఆఫ్టర్ that వీళ్ళ engagement అయిపోయిన తర్వాతే మా నా engagement అయింది. సో నా engagement అంటే మీరు చూసారు కదా ఆల్రెడీ వీడియో. ఓకే సారీ, నేను ఇంకా అప్లోడ్ చేయలేదు, ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను. వీడియో వీడియోగ్రాఫర్ని అడిగాను వీడియో కోసం. సో వాళ్ళు కొంచెం టైం పడుతుంది మేడం అన్నారు. ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, మీరు కూడా చూసి ఎలా ఉంది అని చెప్పాలి. సో ఇక్కడైతే పాప వచ్చేసి మంచిగా ఆడుకుంటూ ఉన్నింది. నేను ఫ్లవర్ పిక్ చేసి ఇవ్వు, ప్లక్ చేసి ఇవ్వు అంటే తను చూస్తుందనమాట. వాళ్ళ మమ్మీ చెప్తున్నారు పక్కన నుంచి, అక్కడుంది చూడు అక్కడుంది చూడు అని. ఎక్కడుందంటే నేను చూపిస్తున్నా, ఇక్కడుంది చూడురా అని చెప్పి. సో లాస్ట్కి పాప అయితే ఆ ఫ్లవర్ తీసుకోవాలా లేదంటే మమ్మీ దగ్గరికి వెళ్ళిపోవాలా, మమ్మీ తీసిస్తుందా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నది. తర్వాత నేను ఫ్లవర్ చూపించాను అనమాట. చూపించేలోపు ఫ్లవర్స్ అయితే తీసుకొని తెంచాలా వద్దా, దెబ్బ తగులుతుందేమో అన్నట్టు చూస్తూ ఉంది పాప. చాలా క్యూ పీకేసి ఇలా జరిగిందనమాట. ఫ్లవర్ ప్లక్ చేయరా అంటే దాన్ని ఏకంగా తీసేసి చింపేసి అంతా పక్కన పడేసింది. అయ్యో ఎందుకు రాదా అంటే వాళ్ళ మమ్మీ తను అంతేనండి, ఎప్పుడూ అంతే, ఫ్లవర్స్ తీస్తే అలాగే పడేసి ఉంటుంది, అదొక ఆనందం తనకి అని చెప్పి అన్నది.
ఇంకా అలా పాపతో ముచ్చట్లు పెట్టుకున్న తర్వాత టైమే తెలియలేదు. యాక్చువల్‌గా మార్నింగే engagement ఉంది ఉంటుంది అని చెప్పి అనుకున్నాను. కానీ engagement వచ్చేసి ఆఫ్టర్‌నూన్ లంచ్ అయిన తర్వాత engagement అనేది అయితే పెట్టుకున్నారనమాట. సో, ఎందుకు అంటే వ మార్నింగ్ టైం అంతా రాహుకాలం ఉండింది. ఆఫ్టర్ వన్ ఓ క్లాక్ మంచి ముహూర్తం ఉంది అని చెప్పి అన్నారంట. సో, లంచ్‌కొచ్చేసి చపాతీ, మష్రూమ్ కర్రీ అండ్ దొండకాయ ఫ్రై, వైట్ రైస్, పప్పు, రసం, చారు, ఇంకా కలర్ రైస్ అన్నీ ఉన్నాయి. బట్ నేను పాప దగ్గర ఉన్నాను కదా, ఆ టైంకంతా లంచ్ టైం ఎక్కువ అయిపోయింది. చాలామంది ఉన్నారని కదా అని నేను కూడా వెయిట్ చేశాను అనమాట. సో ఆ టైంకి అదొకటే దొరికిందనమాట. నేను కొంచెం పెరుగన్నం అండ్ అలాగే ఒక చపాతీ ఒకటే తిన్నాను. సో ఇంకా ఆఫ్టర్ that engagement అయితే అయిపోయింది. Engagement అయిపోయింది త్రీ ఓ క్లాక్ అంతా అయిపోయిందనమాట. త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇంకా స్టార్ట్ అయిపోయేసి three thirty or three forty five ఆ టైంకంతా మేము చెన్నూరుకి అయితే రీచ్ అయ్యామన్నమాట. సో చెన్నూరులో చాలా కడప వాళ్ళకి తెలుసు, చెన్నూరు దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది, చికెన్ దమ్ బిర్యానీ అండ్ అలాగే మటన్ దమ్ బిర్యానీ. సో నేను తిన్నది కూడా కొంచెమే కాబట్టి నాకు చాలా ఆకలేసింది. ఫంక్షన్స్కి వెళ్తే తక్కువే తింటాను, ఎందుకంటే అందరు చూస్తూ ఉంటారు కదా.